హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూసారా మార్చిన కారం చేశానండి. చాలా టేస్టీగా స్మెల్ గుమ్మాయిస్తూ చూస్తేనే తినేయాలనిపిస్తుంది. వేడివేడి రైస్లో తింటే మాత్రం టేస్ట్ చెప్పలేం కదా, అంత బాగుంటుంది. ఎలా చేశానో చూడండి. ఇక్కడైతే ఎండుమిరపకాయలు తీసుకున్నా, కొంచెం పచ్చిగా ఉన్నాయి కదా. ఇప్పుడు మార్చిన కారం కోసం ఈ మిర్చిని వేయించుకుందాం. ఆయిల్ వేయకుండానే వేయించుకుంటున్నా అండి నేను. ఇట్లా మంట తగ్గించుకొని స్లోగా మిరపకాయలు వేయించుకోవాలి. కలర్ మారుతూ మాడకుండా వేయించుకుందాం. ఇట్లా కలుపుకుంటా ఇట్లా వేయించుకోవాలి. చూడండి కలర్ మారినాయి కదా, పక్కకు పెట్టేసుకుందాం. గిన్నెలేసి కొంచెం చల్లారాలండి. వేడిగున్నప్పుడు కొట్టలేం కదా మడిచిన కారం, చల్లారాలి. ఈ గిన్నెలో వేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు కల్లుప్పు కూడా పచ్చిగుందండి, పచ్చిగుందని కల్లుప్పును కూడా వేయించుతున్నా. చూడండి కల్లుప్పు కూడా వేగిపోయింది, పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు రోట్లో మిరపకాయలు చల్లారిపోయినాయి కదా, ఇప్పుడు మిరపకాయలు వేసి మిరపకాయల కల్లుప్పు వేస్తేనే బాగా కారం మెదుగుతుంది కదా, అందుకని ఇట్లా వేసి దంచితే బాగా దనుగుతుంది. మిరపకాయలు బాగా దనుగుతాయి కల్లుప్పు అయితేనే. ఇట్లా సన్నుప్పు కంటే కల్లుప్పు వేసి ఇట్లా దంచుకుంటే మార్చిన కారం కొడితే తొందరగా మెదుగుతుంది. ఇట్లా కారం అయితే మెదిగింది కదా, ఒక గిన్నెలోకి తీసి పక్కకు పెట్టుకుందాం. పక్కకు పెట్టుకొని మళ్ళీ మసాలాలు గిన్నె అన్నీ వేయించుకొని దంచుకొని రెండు కలిపి మార్చిన కారం కొట్టుకుంటే టేస్ట్ బాగుంటే మెదగడం కూడా బాగా మెదుగుతాయి. పక్కకు పెట్టేసుకొని గిన్నె పెట్టేసుకొని హీట్ ఎక్కిన తర్వాతకి ఇక్కడ నేను కరివేపాకు కడిగినండి, దాన్ని కూడా కరివేపాకును కూడా వేయించుకుంటున్నా. వేయించుకొని పొడి కొట్టుకుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు మినపగుండ్లు కూడా వేయించుకుంటున్నా. మినపగుండ్లు వేగిపోయిన తర్వాతకి రెడ్ కలర్ వచ్చినాక వేగినాక ధనియాలు కూడా వేసుకుంటున్నా. ధనియాలు కూడా కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇవైతే కొన్ని మెంతులు కూడా వేసుకుంటున్నా. ఒక్కసారి కలుపుకొని మిరియాలు కూడా వేసుకుంటున్నా అండి. బాగుంటాయి స్మెల్, కొంచెం స్పైసీగా బాగుంటాయి. మినపగుండ్లు వేసినాం కాబట్టి అంత స్పైసీ ఏమి ఉండదు. లాస్ట్కు అవన్నీ వేగిపోయిన తర్వాత ఒక ఎల్లిపాయ గడ్డ పొట్టు తీసుకొని ఇలా వెల్లిపాయలు కూడా వేసుకొని ఎల్లిపాయలు కూడా ఇందులోనే వేయించుకుంటున్నా. ఇవన్నీ దాంట్లోకి వేసుకొని కొంచెం చల్లారిన తర్వాతకి మార్చిన కారం కొట్టుకుందాం. కొన్ని ఎల్లిపాయలు ఉన్నాయి కదండి, తీసేద్దాం, ఎందుకంటే మళ్ళీ మెదగదు కదా. ఎల్లిపాయలు తీసి పక్కకు పెట్టుకొని ఈ మసాలాలు వేసుకొని రోట్లో దంచుకుందాం.
రోట్లో చేసుకోవాలనిపించి <laughs> రోట్లో చేస్తున్నాండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనకి రోట్లో చేసుకుంటే మనసుకి అయినా టేస్ట్కి అయినా బాగుంటుంది కదా. ఇట్లా మసాలాలైనా మిరపకాయలైనా వేయించిన తర్వాత చల్లార పెట్టుకొని చేసుకుంటేనే రోట్లో తొందరగా మెదుగుతాయి. అట్లా ఇవి కూడా మెదిగిపోయిన తర్వాతకి చూడండి, ఇట్లా అంటే ఊరికనే మెదుగుతాయి. ఈజీ ప్రాసెస్లో మార్చిన కారం కొట్టుకోవచ్చండి. చాలా టేస్టీగా వేడివేడి రైస్లోకి వేసుకొని తింటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందాక కారం కొట్టినాం కదా, ఈ మసాలాలు ఈ మార్చిన కారం మొత్తం కలిపి మార్చిన కారం కొట్టుకుందాం. ఇట్లా మార్చిన కారం ఇలా కొట్టుకోవాలి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. వేడివేడి రైస్లో కానీ వేడివేడి రైస్లో వేసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని తింటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మార్చిన కారం మొత్తం మెరిగిపోయిన తర్వాత ఫైనల్గా ఎల్లిపాయలు వేసుకుందాం. ఎల్లిపాయలు వేసుకొని మళ్ళీ కొద్దిసేపు మార్చిన కారం కొట్టుకుంటే గుమ్మగుమ్మలాడే మార్చిన కారం రెడీ అయిపోతుంది. ఎంత టేస్ట్ ఉంటుందో అసలు. అన్నం ఎప్పుడైనా తినబుద్ధి కానప్పుడు అన్ని కర్రీస్తో బోరు కొట్టినప్పుడు ఇట్లా ఒక్కసారి మార్చిన కారం చేసుకొని తినండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. నేనైతే మార్చిన కారం ఇలా చేశాను, ఈజీ ప్రాసెస్లో సింపుల్గా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు మార్చిన కారం రెడీ అయిపోయింది. గిన్నెలకి ఎత్తేసుకుంటే చూడండి గుమ్మాయిస్తుంది టేస్ట్ మాత్రం. మార్చిన కారం కొడుతుంటే స్మెల్ అలా వస్తుంది. వేడి వేడి రైస్ పెట్టేసుకొని తింటే మాత్రం మాటల్లో మాట్లాడుకోవడం లేవు, అంత బాగుంటుంది. నేను చేసిన మార్చిన కారం ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేను చేసిన మార్చిన కారం నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరొక రెసిపీతో మళ్ళీ వస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.